హాయ్ టు ఆల్. ఈ రోజు కూడా ట్రెండింగ్లో ఉన్న బ్యూటిఫుల్ శారీ షేర్ చేస్తాను. ఫస్ట్ శారీ చూసేయండి. ఈ సారీ చూసుకున్నట్లయితే మంచి డోలా సిల్క్లో ఉంటుంది అండి. సారీ అయితే అమేజింగ్ అసలుకి. కలర్ చూడండి, గ్రీన్ విత్ మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. పిచ్చ క్రేజ్ ఉంది సారీకి ఇప్పుడు ప్రజెంట్గా అయితే. అండ్ ఈ బ్లౌజ్ చూసుకుంటే మెరూన్ కలర్ వచ్చేసి సీక్వెన్స్ టైప్లో చిన్న చిన్న బుటీస్, అలానే సీక్వెన్స్ లైన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. చూడడానికి మాత్రం చాలా చాలా ప్రెటీగా ఉంది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వన్ అదర్ సారీ. ఈ సారీలో నాకు ఈ కాంబినేషన్ చాలా నచ్చింది అండి. మనకు red with white colour బార్డర్తో కాంబినేషన్ అయితే వచ్చేసింది. చూడడానికి చాలా ప్రెటీగా అనిపించేస్తుంది అనమాట. విత్ చెక్స్ డోలా సిల్క్లో వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే పైన అంతా కూడా red colour with checks and కింద చూసుకుంటే వైట్ కలర్ కాంట్రాస్ట్ పైన మనకు జరీ వీవింగ్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ చూసుకుంటే లైక్ పైన చూసుకుంటే చిన్న బార్డర్ అయితే వచ్చేస్తుంది. దీనికి వైట్ కలర్ కాంట్రాస్ట్ తోని మనకు బనారసి థీమ్ తోని బ్లౌజ్ అయితే ఇచ్చేసారు అండి. సీక్వెన్స్ బూటీస్ అలానే లైన్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. లుక్ చాలా బాగుంటుంది అండి. స్టైల్ చేస్తే సింపుల్ గా అద్దరిపోతుంది. And one other favourite sari అండి. మంచి స్పేస్ సిల్క్ లో అసలుకి ఎంత ప్రెటీగా ఉంది అంటే నాకు ఈ కలర్ అయితే చాలా నచ్చేసింది. కలర్ తో పాటు స్టోన్ వర్క్ మనకు ప్యూర్ మంచి స్టోన్స్ తో అయితే ఇచ్చేసారు అండి. వర్క్ కింద అసలు ఒక చిన్నపాటి నెక్లెస్ పెట్టుకున్నట్టుంది అసలు స్టోన్ వర్క్ అంతా కూడా చాలా ప్రెటీగా ఉంది. అండ్ పైన అంతా చూసుకుంటే మనకు ఇలా మొత్తం షేడ్స్ లో అయితే సారీ ఇచ్చేసారు అండి. ప్లెయిన్ గా వచ్చేసింది, అద్దరిపోయింది. సో బ్లౌజ్ కూడా మనకు సేమ్ ఇలా ఈ కలర్స్ అన్ని యూజ్ చేసి లైన్స్ టైప్ లో వచ్చేసి ఈ వర్క్ మాత్రం హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. చూడడానికి లుక్ మాత్రం టూ ప్రెటీ అండి. సో లింక్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని Meesho యాప్ వెళ్ళి అక్కడ సర్చ్ బటన్ పక్కన కెమెరా దగ్గర ప్లే చేశారు అంటే ఈ త్రీ సారీస్ అనేటివి మీకు కనిపించేస్తుంది. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అవైలబుల్గా ఉంటాయి. బాయ్.